Hi friends, welcome to my channel Tajavarthalu. Icon star Allu Arjun రీసెంట్గా నటించిన సినిమా పుష్ప టూ. భారీ అంచనాల నడుమ ఈ సినిమా థియేటర్లో విడుదల అయ్యింది. ఇక ఈ కథ విషయానికి వస్తే షిప్ యార్డ్లో ఎర్రచందనం స్మగ్లింగ్ సీన్తో పుష్ప టూ ప్రారంభమవుతుంది. అల్లు అర్జున్ మాస్ ఎంట్రీ థియేటర్ను దద్దరిల్లేలా చేస్తుంది. శేషాచలం అడవుల్లో కూలీగా ప్రయాణం మొదలుపెట్టి ఎర్రచందనం స్మగ్లింగ్ సిండికేట్ను నడిపే నాయకుడిగా ఎదుగుతాడు పుష్పరాజ్ అల్లు అర్జున్. తన దారికి ఎవరు ఎదురొచ్చినా సరే తగ్గేదేలే అంటూ ఢీ కొట్టడమే అతడికి తెలుసు. డబ్బంటే లెక్కలేదు, పవర్ అంటే భయం లేదు. అయితే కథ మొత్తం అల్లు అర్జున్, ఫహాద్, రావు రమేష్ చుట్టూ నడుస్తుంది. ఒక్క ఫోటో కోసం ఏకంగా సీఎంనే మార్చేయడం ఆకట్టుకుంటుంది. ఇక క్లైమాక్స్ రెండు కుటుంబాలు ఒకటి కావడంతో ముగుస్తూ మూడో పార్ట్ పుష్ప the ర్యాంపేజ్కి తెరలేపుతుంది. ఈ మూవీ విషయానికి వస్తే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ రెండు వందల ఎనభై కోట్లు, డైరెక్టర్ సుకుమార్ వంద కోట్లు, rashmika మందన పది కోట్లు, శ్రీలీల రెండు కోట్లు రెమ్యూనరేషన్ తీసుకున్నట్లు ప్రచారం జరుగుతుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.